బహుజన్ సమాజ్ పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో భాగంగా బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ యూనిట్ సూర్యాపేట జిల్లా కేంద్రంలో జిల్లా నాయకత్వము, నియోజకవర్గ నాయకత్వం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశ ప్రజలందరికీ స్వేచ్ఛను అందించి జీవన అవకాశాలని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి కృతజ్ఞత తెలియజేస్తూ, నేటి ఉన్నటువంటి మనం అనుభవిస్తున్నటువంటి ఈ జీవితం అంతా భారత రాజ్యాంగం ద్వారా లభించింది అని చెప్పి మరోసారి ప్రజలందరికీ గుర్తు చేయడం జరుగుతుంది. మిత్రులారా, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకు ముందు మనందరికీ జీవించే హక్కు లేదు, విద్య మీద హక్కు లేదు, ఆస్తి మీద హక్కు లేదు, మానవ హక్కులు కూడా నిరాకరించబడినటువంటి సమాజంలో మనిషిగా గుర్తింపు తీసుకొచ్చి సమాజంలో సమాన వాటా ఆర్థికంగా, సామాజికంగా సౌభ్రాతృత్వ విలువలతోని చక్కనైనటువంటి ఒక సమాజాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతదేశ ప్రజలందరూ కృతజ్ఞతలు. అయితే ఇలాంటి విషయాలన్నింటినీ దాచిపెట్టి అగ్రవర్ణాల పార్టీలు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత రాజ్యాంగాన్ని అనేక విధాలుగా అవమానిస్తూ ప్రజలకు మేలు జరిగేవి కాకుండా వాళ్ళకి హాని జరిగే విధంగా సవరించడం జరుగుతుంది. మరి భారత రాజ్యాంగాన్ని మన ప్రాణవాయువుగా బాబాసాహెబ్ అంబేద్కర్ అభివర్ణిస్తూ ఈ సమాజానికి అందించినటువంటి గొప్ప దినం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరున. మరి అలాంటి రాజ్యాంగం యొక్క ప్రాణాన్ని మనందరి చేతిలో పెడితే నేడు మనం దాన్ని విలువ తెలుసుకోకుండా దూరం చేసుకుంటున్నాం. దాన్ని కాపాడాల్సుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. అందుకే బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునిస్తుంది, రండి భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, మన బహుజన రాజ్యాన్ని నిర్మించుకుందాం, అందరికీ సమాన వాటా, ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకి, కింది కులాలకి, అగ్రవర్ణ పేదలకి ఇదే మా ఆహ్వానం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే మనం అందరం బ్రతికి సర్వ సర్వ హక్కులతోని జీవించగలుగుతాం. భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. ఎందుకంటే మన ఆస్తులు ప్రైవేటీకరణ అవ్వడం, మనకి ఈరోజు అన్ని అన్నిటి మీద ఆర్థికంగా ఎన్నో రకాల సమస్యలు ఏర్పడడం, విద్య ఎంత చదువుకున్నా ఉద్యోగస్తుల సమాజం ఎదగకపోవడం, ఆర్థికంగా వెనకబడడం, ఇవన్నిటి కారణం ఏంటంటే మనం భారత రాజ్యాంగం మీద అవగాహన లేకపోవడమే. అందుకే భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా ఈ దేశంలో నడుస్తున్నటువంటి గొప్ప పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీని ఒకే ఎజెండా అంశం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలే ప్రజలందరికీ అందించడం మా లక్ష్యం. మేము గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే ఒక విలేజ్కి ఒక ప్రజ ఒక రెండు వందల మంది ఉంటే ఏమేమి అవసరం ఉంటుందో అలా లెక్కేసుకొని బహుజన్ సమాజ్ పార్టీ విద్యాలయాలు, రోడ్లు, లైట్లు, వాటర్ సప్లై చేసి ప్రజల్ని కాపాడుకున్నాం. అంబులెన్స్ను కూడా మనమే క్రియేట్ చేసినాము. మరి అలాంటిది ఒక బహుజన్ సమాజ్ పార్టీ దక్షిణ భారతదేశంలో అనుకున్న స్థాయిలో లేకపోయినప్పటికీ మనం ఇకనైనా యువత మార్పు చెంది దక్షిణ భారతదేశంలో మనం రాజ్యం మీదకి వస్తే రాజ్యాంగాన్ని రక్షించుకొని భవిష్యత్ తరాలకు గొప్ప జీవితాన్ని అందిస్తామని తెలియజేస్తూ మరోసారి బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ యూనిట్ తరపున ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై.
భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుటకు విచ్చేసిన ప్రియమైన మిత్రులకు, చెల్లెలకు మీ అందరికీ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అంటే ఏమీ లేదు, నీ భవిష్యత్తుకు ఒక రక్షణ, జీవితం ఒక బాటకు ఒక రక్షణ. ఈనాడు భారత రాజ్యాంగం లేకుండా ఎంత మొనగాళ్ళైనా కూడా నేను అని చెప్పుకునే అవకాశం లేదని మనవి చేస్తున్నా. భారత రాజ్యాంగం నుండే ఈనాడు పోలీస్ స్టేషన్లు, కోర్టులు, సమాజము, నాయకులు అందరూ అక్కడి నుంచే వచ్చారు. మనకు ఏది రక్షణ ఇస్తుందంటే నీ బిడ్డలకు నీ తల్లిదండ్రులు ఎంత రక్షణో మరి నీకు కూడా భారత రాజ్యాంగం అంత రక్షణ ఇస్తుంది. ఎక్కడ ఈ తల్లికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఈ తల్లిని అశ్రద్ధ చేసినా, ఎక్కడ ఈ తల్లి మీద అగనెస్టుగా ఎవడు ఏదో చేసినా కూడా మరి మనం కాపాడుకోవలసిన బాధ్యత, మరి కన్నీరు పెట్టవలసిన బాధ్యత ఉందని సభాముఖంగా మనవి చేస్తున్నా. మీరంతా హీరోస్, మీరంతా హీరోస్ యూత్. రక్షణ అంటే ఎక్కడి నుంచి ఉంటుంది? మీ నుండే ఉంటుంది. మానవుడే ఒక రక్షణ, ఒకరికొకరు రక్షణ ఇచ్చుకోవటం ఎంత రక్షణో భారత రాజ్యాంగం కూడా మరి అంత రక్షణ ఇస్తుంది. కాబట్టి భారత రాజ్యాంగం అనేది ఒక పెద్ద మనకు శక్తి, ఒక పెద్ద గౌరవము. కాబట్టి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు M A, M S C, P H D, D S C, D Litt చదువుకొని ఈ ప్రపంచంలో ఎవడు కూడా చదవని చదువులు చదివాడు. కారల్ మార్క్స్ తర్వాత కారల్ కారల్ మార్క్స్ కంటే ఎక్కువ కూడా మరి విజ్ఞానవంతుడు ఎవరయ్య అంటే ఈనాడు ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఎంత త్యాగం చేసిండు, ఎంత ఆయన జీవితాన్ని కోల్పోయిండంటే నిజంగా నేనొకటే దయచేస్తున్నా, మీరు క్రిస్టియన్ ఉండొచ్చు, హిందూస్ ఉండొచ్చు, ఎవరైనా ముస్లిమ్స్ ఉండొచ్చు, ఆయన ఇంట్లో మీ ఫోటో ఉంటే ఆ శక్తి వేరే.
మీరు ప్రతి ఒక్కళ్ళు మీ ఇంటికి నేను వచ్చాను అనుకో, ఈ బ్రదర్ ఇన్వైట్ చేస్తే ఆయన ఫోటో నీ ఇంట్లో లేకుంటే this is one kind of insult అని కూడా నేను మనవి చేయదలుచుకున్నా. కాబట్టి మీరంతా కూడా ఆయన రూపాన్ని మీరు పూజించినట్టయితే మీ పిల్లలు ఉన్నతమైన విద్యా బుద్ధులను కలిగి మరి చదువుకోవాలనే ఒక సంస్కారాన్ని, ఒక దీక్షను ఆయన మీకు దీవిస్తాడని మనవి చేస్తున్నా. కాబట్టి ఇచ్చేసిన మీ అందరికీ మరి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఆ మహనీయుడు ఏ పోరాటం చేసిండో ఆ పోరాటాన్ని నిలబెట్టుకోవటము, ఆయన కోసం మనం సర్వ విధాల అన్ని సమయాలలో విధేయతగా ఉండటం మన బాధ్యతని. ఈ సమయము శుభ సమయము. ఇది మొత్తం ఇక్కడనే కాదు, ఈనాడు దేశం మొత్తంలో కూడా మన బిడ్డలనేవాళ్ళు, మన వాళ్ళనేవాళ్ళు మరి రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటుండ్రు. రాత్రి న్యూస్లో కూడా నేను నిన్న కవర్ చేస్తుండ్రు రెండు రోజుల సంధి. కాబట్టి మీరు మరి ఇంత మాత్రం మనం ఈ యొక్క ఇదొక ఉత్సవం. ఎటువంటి ఉత్సవం అంటే మరచిపోలేదు నీకు మనువు అనేవాణ్ణి మట్టి కరిపించి వాణ్ణి బొందబెట్టిన రోజని కూడా నేను చెప్పగలను. కాబట్టి ఓ మిత్రులారా, మీరు ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సమయాన్ని ఇచ్చి, నేను సెవెంటీ త్రీ ఇయర్స్ నాకు మరి ఈ యొక్క స్పిరిట్ నాలో ఉందంటే ఆయన కొన్ని ఆయన జీవిత విశేషాలను కొన్ని పేజీలు ఓపెన్ చేసిన, అందుకని ఆ స్పిరిట్ మనలో వచ్చేసింది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు మెటీరియల్ ఉండాలి. మెటీరియల్ లేకుంటే ఏ ఏముండదు. ఎంత వేసినా ఉప్పేస్తే ఆ కూర టేస్ట్ ఎంతో, నువ్వు ఎన్ని మాట్లాడినా ఆయన గురించి తెలుసుకోవటం నీ ధర్మము, నీ కుటుంబం ధర్మము, నీ బిడ్డల ధర్మం, సమాజానికి ధర్మం అని మనవి చేస్తూ ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
నా పేరు వల్దాస్ భవానీ, జిల్లా మహిళా కన్వీనరు. రాజ్యాంగం అమలుకు వచ్చినప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మనకెన్నో హక్కులని సంపాదించి పెట్టినాడు. ఇప్పుడు మహిళల పోరాటం చేసి మనం ఎంతో మాయావతిల అడుగుజాడలో నడిచి మాయావతి గారిని ఒక్కసారి మనం గెలిపించుకొని మహిళలం అందరం మనం కన్ను కట్టుగా ఉండి మనం మహిళలం మాయావతి అడుగుజాడలో నడుద్దామని. జై భీమ్, జై భారతి.